హలో ఫ్రెండ్స్, బాగున్నారా? హలో నాన్న బాగున్నారా అనే మాట నచ్చలేదంట, అందుకని హలో ఫ్రెండ్స్ అంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు పెట్టానంటే పిల్లోళ్ళకు కొంచెం ఏదైనా తీపి చేసి పెడదామని లడ్డు తయారు చేస్తున్నాను. మరి ఆ లడ్డు మరి శనగపిండి అన్నీ వేపేటప్పుడు చూపించలేకపోయినాను, ఏమనుకోవద్దు. ఇప్పుడు చేసేటప్పుడు మాత్రమే తీస్తున్నాను. బాగా నెయ్యి వేసుకొని బాగా ముందు మిక్చర మనం శనగపిండి కలిపి పెట్టుకొని కారాల్లాగా పిండేసుకొని, అంటే చిన్న పొడి బుడ్డ కారాలు అంటారు కదా, అటు పిండేసుకొని ఎక్కువ కాలకూడదండి. మళ్ళీ అవి తీసేసి మనం పక్కన పాకం చేసి పెట్టుకొని పాకంలో వేసుకోవాలి. కొంచెం యాలకుడులు, జీడిపప్పు, మొత్తమాడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ వేసుకొని మనం బాగా నెయ్యితోని ముద్దలు చేసినామంటే కనుక చాలా బాగుంటుంది. తిరుపతి లడ్డు లాగానే ఉంటుంది. పిల్లోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ చలికాలము ఈ లడ్డు శనగపిండితో చేసిన లడ్డు చాలా మంచిది పిల్లోళ్ళకి, జలుబు చేయకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా నేను చెప్పేది ఎందుకు, మీరు మీరే చూసేసేయండి వీడియో ఎలాగ లడ్లు చేస్తున్నాను. బాగా ఒత్తాలండి, బాగా ఒత్తి అసలు లూజు లేకుండా బాగా గట్టిగా చేయాలి. అప్పుడే లడ్డు కూడా బాగా గట్టిగా ఉంటుంది. లేకుంటే లూజు లూజుగా చేసినామంటే మళ్ళీ పిండి పిండిగా ఈడిపోతుంది. అందుకే అంతసేపు ఒత్తాల్సి వస్తుంది.
లడ్డు అయిపోయిందండి. పాకం విధంగా కాబట్టి వేసుకున్నాను. లడ్లు చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. ద్రాక్ష పండు అన్నీ కూడా ఏపి పక్కన పెట్టుకొని మనం లడ్డులు వేసి కలపకుండా మనము ముద్దలు చేస్తాం కదా, అప్పుడు ఒక్కొక్క ముద్దలో రెండు మూడు.